హలో హాయ్, నేను Me Telangana Abbayi In Germany. మనము ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ బస్సు అనేది ఇక్కడ జర్మన్లో ఇలా ఉండడం జరుగుతుంది. సో ఈ జర్మనీలో ఈ బస్సెస్ ఎలా ఉంటాయంటే స్టీరింగ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండడం జరుగుతుంది. అదే మన ఇండియాలో అయితే స్టీరింగ్ రైట్ సైడ్ ఉంటుంది. కానీ ఇక్కడ బస్సు అనేది చాలా కొంచెము మన బస్సుల కంటే ఇక్కడ ఈ బస్సులు చాలా పెద్దగా ఉంటాయి. సో చాలా స్మూత్గా ఉంటాయి, ఎందుకంటే ఇదంతా అడ్వాన్స్ టెక్నాలజీతో ఉంటుంది. ఇంకోటి చూసుకున్నట్లయితే ఇక్కడ రోడ్ అనేది మనము మన ఇండియాలో అయితే లెఫ్ట్ సైడ్కి వెళ్తాము, కానీ ఇక్కడ రోడ్లో వచ్చేసి రైట్ సైడ్ వెళ్తారు. స్టీరింగ్ ఏమో లెఫ్ట్ సైడ్ ఉంటే రోడ్డులో ఏమో మనం రైట్ సైడ్, ఇక్కడ వీళ్ళు రైట్ సైడ్ వెళ్తారు, మనమేమో మనకు స్టీరింగ్ రైట్ సైడ్ ఉంటే మనము లెఫ్ట్ సైడ్ వెళ్తాము. ఇక్కడ ప్రతిదీ సిగ్నల్ ద్వారా వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు. దీనిలో ఈ రోడ్లో వచ్చేసి సైకిల్ మీదకి వెళ్ళే వారికి ఒకటి, నడిచే వాళ్ళకు ఒక దారి, బస్సెస్కి అన్నిటికీ స్పెషల్గా రోడ్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ బస్సు డ్రైవర్లకు అందరికీ వీళ్ళ క్యాబిన్లో వచ్చేసి ప్రతిదీ యాక్సెస్ వాళ్ళ చేతుల దగ్గర ఉంటుంది. ఈ చిన్నపాటి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జర్మనీ విషయాల కొరకు మీ ముందుకు వస్తాను. Me Telangana Abbayi.